హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ అంటే చిక్కుడుకాయ ఫ్రై అండి. స్పెషల్ అంటూ ఏం లేదండి. చిక్కుడుకాయ ఫ్రై మనం ఎప్పుడు చేసినా గొంతుకు అడ్డం పడినట్టుగా పుల్లలు పుల్లలుగా వస్తుంది కదా, అలా రాకుండా మెత్తగా ముసలి వాళ్ళు సైతం తినే విధంగా ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చూపిస్తున్నాను. లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని వాటికి రెండు సైడ్ల ఈనెలు ఉంటాయి కదా, ఇవి వీటి వల్ల అండి మనకి గొంతుకు అడ్డం పడినట్లుగా అనిపిస్తుంటాయి. ముందు ఇవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా చీల్చి లోపల పురుగు ఏమన్నా ఉందేమో చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నేనైతే అన్నిటిని పురుగు ఉందో లేదో చూసుకొని అన్నీ మంచిగా ఉన్న వాటిని అయితే ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత దీన్ని వాష్ చేసుకోండి. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ముక్క అనేది ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇత్తులతో సహా మొత్తం మొత్తం ఉడికిపోతాయండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయన్నమాట. ఇలా ఉండటం వల్ల మనం ముసలి వాళ్ళు కూడా ఎంతో ఈజీగా తినేయచ్చు అనమాట ఈ చిక్కుడుకాయ ఫ్రై అనేది. ఇలా ఉడికిన తర్వాత వాటర్ అన్నిటిని ఒక చిల్లుల గిన్నెలో తీసుకొని వంపుకుందాము. ఇలా గిన్నె ఏదైనా చిల్లుల గిన్నె ఉంటే ఈ చిక్కుడుకాయలన్నిటిని ఆ వేడి వాటర్ని వేసేస్తే వాటర్ పోయి మనకి చిక్కుడుకాయలు అనేవి సపరేట్గా వచ్చేస్తాయి. ఇట్లా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోండి, మీ ఇష్టం నచ్చినవి. మనకు ఆల్రెడీ చిక్కుడు గింజలు ఉంటాయి కాబట్టి నేనైతే శనగపప్పు వేయలేదు, జీలకర్ర ఆవాలు మాత్రమే వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసుకు ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు మూడు ఎల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కచ్చా పచ్చగా దంచి ఇలా వేసుకోండి. ఆయిల్లో వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకొని ఒక నిమిషం పాటు వీటన్నిటిని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, వాటిని ఈ పోపులోకి వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ చిక్కుడుకాయలన్నీ ఆయిల్లో బాగా కలిసేలాగా గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం పోపంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక నిమిషం పాటు ఈ ముక్కలన్నిటిని మూత పెట్టి మగ్గించుకోండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత దీనిలోకి పావు స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు వేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా గరిటెతోటి కలుపుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం అవన్నీ వేసుకునేటప్పుడు మనకి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. మనకు ఆల్మోస్ట్ చిక్కుడుకాయ ఉడికిపోయే వచ్చినాయి కాబట్టి ఒక నిమిషం ఈ పచ్చివాసన పోయే వరకు కారం అనేది ఒక నిమిషం పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో సింపుల్గా ముసలి వాళ్ళు సైతం తినే విధంగా ఈ చిక్కుడుకాయ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై రైస్లోకి కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ముక్కలు మంచిగా ఉడికిపోయి మెత్తగా ఉంటాయి కాబట్టి సాఫ్ట్గా తినడానికి కూడా వాళ్ళు కూడా ఇష్టపడతారు. అందుకోసమని ఒకసారి ఇలా ఉడికించి చిక్కుడుకాయ ఫ్రై చేసుకోండి. మరి వీడియో ఎలా అనిపించింది ఏంటనేది నాకైతే ఫీడ్బ్యాక్ చేయండి. మరి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. Bye friends.